ఇక్కడ బ్రిడ్జ్ పనులు పూర్తవలేదు, కానీ బ్రిడ్జ్ మీద కన్స్ట్రక్షన్ లారీలు అయితే రాకపోకలు అయితే సాగిస్తున్నాయి. అటువంటి ఐరన్ గడ్డర్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది వాటికి ప్రత్యేకంగా వెహికల్ వెళ్ళడానికి. మనం ఇక్కడ చూడొచ్చు వీడియోలో. గొల్లపూడి నుంచి వెస్ట్ బైపాస్ రోడ్ దగ్గరికి అయితే మనం ప్రస్తుతం అయితే వచ్చాం. ఆ బోర్డులు అయితే అలాగే ఉన్నాయి, రోడ్లు లేకపోయినా కూడా బోర్డులు అయితే ముందర వచ్చినాయి. ఇప్పుడైతే మనం వెస్ట్ బైపాస్ రోడ్లో భాగంగా కృష్ణా నది పైన నిర్మిస్తున్న వంతెన దగ్గరికి అయితే వెళ్ళి చూసొద్దాం. ఏమన్నా అక్కడ ఏమన్నా ఇదివరకటి కన్నా కొత్తగా ఏమన్నా కనిపిస్తుందా లేదా అనే విషయాన్ని అయితే చూద్దాం. ఈ సర్వీస్ రోడ్లలో సరదాగా ఆగడానికి, లేదంటే ఆటోల్లో వచ్చి కూర్చోవడానికి, కొంతమంది భోజనం చేసే వాళ్ళకి, కొంతమంది టైం పాస్ చేసే వాళ్ళకి ఇదైతే బాగా పనికొస్తుంది. అదేవిధంగా వాకింగ్ చేసే వాళ్ళు ఎలాగున్నా కానీ మందేసే వాళ్ళు కూడా సాయంత్రం మాటలు ఈ రోడ్లో అయితే సిట్టింగ్లు అయితే బాగా వేస్తున్నారు. చాలా నీట్గా శుభ్రంగా ప్రస్తుతం అయితే రోడ్డు అయితే ఉంది. మనకి ముందు కనిపించే క్రైన్స్ ఏవైతే కనిపిస్తున్నాయో అదే కృష్ణానది మీద నిర్మిస్తున్న వంతెన. ఇక్కడైతే ప్రవేశం లేదు అని చెప్పని బోర్డు అయితే పెట్టారు. ఇక్కడ ఏంటి అంటే అంతకుముందు ఆ క్రైన్ అనేది అంతా కూడా ఆ సెటప్ మొత్తం లెఫ్ట్ సైడ్ ఉండేది, ఇప్పుడు రైట్ సైడ్ లో అయితే వచ్చింది. అంటే ఈ వంతెన మీదకి అయితే మార్చారు. ఈ ర్యాంప్ కూడా కొంతవరకు అయితే సిద్ధం చేశారు. అదేంటి అనేది మనం కొంచెం వివరంగా చూసి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ గతంలో మనం చూసినప్పుడు ఫ్లై యాష్ లాంటిది వేయడం అయితే జరిగింది. తర్వాత దానిపైన కంకర వేశారు, ఇప్పుడు దానిపైన చిప్స్ అయితే వేస్తున్నారు. ప్రస్తుతం అయితే నిర్మాణం అయితే ఈ రకంగా అయితే ఉంది. లెఫ్ట్ సైడ్లో ఉన్న బ్రిడ్జ్ అంటే ఆ బ్రిడ్జ్ మీద బ్లాక్స్ పెట్టే సెటప్ అంతా కూడా రైట్ సైడ్కి అయితే వచ్చింది.
నిర్మాణం పూర్తి అయిపోయిన తర్వాత ఈ రోడ్డుతో అయితే కనెక్ట్ అయితే అవ్వాల్సి ఉంటుంది. ప్రస్తుతానికైతే బ్రిడ్జ్ పనులు పూర్తి అవ్వాలి కాబట్టి ఈ పని అయితే అంటే అప్రోచ్ వే అనేది చాలా వరకు అయితే పూర్తి అయింది. కానీ పైకి అయితే లెఫ్ట్ సైడ్ వంతెన, అంటే ఇప్పుడు మనము చూస్తున్న వ్యూలోంచి లెఫ్ట్ సైడ్ వంతెన మీదకి వెహికల్స్, కన్స్ట్రక్షన్ వెహికల్స్ అయితే లారీలు లాంటివి వెళ్తున్నాయి. కానీ ఇక్కడ మనకు ఒక లారీ లాంటిది కూడా వస్తుంది. లారీ లాంటిది కాదు, లారీయే వస్తుంది. ఈ కన్స్ట్రక్షన్ వెహికల్కి మాత్రం అనుమతి ఉంది బ్రిడ్జ్ మీదకి. ఈ లారీలకి అయితే అనుమతి ఉంది అవతల వైపుకి వెళ్ళడానికి, ఇతర వెహికల్కి అయితే అనుమతి అయితే లేదు. ఇక్కడ నో ఎంట్రీ బోర్డు కూడా అయితే పెట్టడం జరిగింది. ఎందుకంటే ఆ పిల్లర్స్ మధ్యన బ్లాక్, అంటే ఈ బ్లాక్స్ పెట్టిన తర్వాత పిల్లర్స్ మధ్యన గ్యాప్ అనేది ఎక్కువ ఉంటుంది. అది లారీల వాళ్ళకే అనుమతి ఉంది. అవి గ్యాప్ ఎక్కువగా ఉంది. ఆ గ్యాప్లో ఇంకా చాలా పనులు అయితే చేయాల్సి ఉంటుంది. మరికొన్ని రోజులైతే ఈ వంతెన పనులు అయితే పూర్తి అవడానికి టైం అయితే పడుతుంది. అది మార్చ్ 2025 మార్చ్ కల్లా ఈ రోడ్డు పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తుందని చెప్పని చెప్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మనం చూస్తున్న ఈ రోడ్డు అంటే ఇటువైపునైతే ఇక్కడ బ్రిడ్జ్ పనులు అయితే జరుగుతున్నాయి. ఈ బ్రిడ్జ్ పనులతో పాటు ఈ వైపునైతే 95% అయితే వంతెన పనులు కాకుండా రోడ్డు పనులు పూర్తి అయిపోయినా కూడా ఈ రోడ్డు ఓపెన్ చేయడానికి, అంటే ఇప్పుడు మనం చూస్తున్న ఈ రోడ్డు నల్లకుంట దగ్గర నుంచి గన్నవరం వైపు వెళ్ళి రోడ్డు పూర్తి అయిపోయినా కూడా అందుబాటులోకి రాకపోవడానికి కారణం ఏంటంటే ఈ కరెంట్ లైన్స్ ఏవైతే ఉన్నాయో అవి పెద్ద మొత్తంలో ఈ రోడ్ని క్రాస్ చేయడం వల్ల రోడ్డు అన్ని సౌకర్యాలతో పూర్తి అయిపోయినా కూడా అందుబాటులోకి అయితే రావట్లేదు. ఇవన్నీ పూర్తి అవడానికి నెక్స్ట్ ఇయర్ మార్చ్ అందుబాటులోకి రావచ్చు అని చెప్పి అయితే చెప్తున్నారు. ఏంటంటే అవి పోల్స్ హైట్ పెంచాలని కొన్ని చోట్ల అయితే పోల్స్ పొజిషన్ మార్చాలని ఆ రైతులతో గట్టా కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయి. నేను ఇంతకుముందు ఇక్కడ వీడియో తీయడానికి వచ్చినప్పుడు మనకి ఇక్కడ రైట్ సైడ్లో కనిపిస్తుంది కదా, ఈ బ్రిడ్జ్ పిల్లర్ వరకు మాత్రమే, ముందు కనిపిస్తున్న బ్రిడ్జ్ పిల్లర్ వరకు మాత్రమే ఈ బ్రిడ్జ్ అయితే పూర్తవడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తుంది ఇవన్నీ కూడా పెట్టయితే ఏమీ లేవు. ఎందుకంటే దీనికి ఆ పైన ఏదైతే క్రైన్ ఉంటుందో ఆ క్రైన్ అవతల బ్రిడ్జ్ మీద ఉండేది, దాన్ని ఇవతలకి మార్చి మొత్తం బ్రిడ్జ్ అయితే మొత్తం ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. అక్కడ అటాచ్మెంట్లు అయితే జరుగుతున్నాయి. అవి అయిపోతే ఈ వంతెన పూర్తిగా అయితే కంప్లీట్ అయిపోతుంది. తర్వాత మనకి మొత్తం కంప్లీట్ అయిపోయినా ఇప్పుడు ఇక్కడ మనం చూసుకుంటే రెండు ఫిల్లర్ మీద ఈ బ్లాక్స్ మధ్యన ఏదైతే గ్యాప్ ఉందో ఆ గ్యాప్లో చాలా వరకు పని అయితే చేయాల్సి ఉంటుంది. ఆ పని ఇవన్నీ కంప్లీట్ అవడానికి పైన ఇంకా తార్ రోడ్ వేయడానికి, తర్వాత ఇంకా లైట్స్ ఇవన్నీ పెట్టడానికి కూడా చాలా సమయం అనేది పడుతుంది. ఇవన్నీ అవడానికి మనకి మార్చ్ 2025 మార్చ్కి అయితే అందుబాటులోకి వస్తుందని చెప్పని అయితే చెప్తున్నారు.
రెండు వంతెనలకి మధ్య నుంచి చూస్తే వ్యూ అనేది ఇలాగుంది. ఇప్పుడు మనకు కనిపిస్తుంది ఇదంతా కూడా కృష్ణానది మీద నిర్మించిన వంతెన, వెస్ట్ బైపాస్ రోడ్లో భాగంగా నిర్మించడం అయితే జరిగింది. మనకి కనిపిస్తుంది కదా, అదైతే అవతల గట్టి అయితే కాదు, అది మధ్యలో లంక. ఆ లంకలో కూడా వంతెన అయితే ఉంటుంది. అవతలకి మళ్ళీ బ్రిడ్జ్ అనేది ఉంటుంది కృష్ణానది మీద. ఈ రకంగా అయితే ఇక్కడ కృష్ణానది మీద వంతెన అయితే మ్యాక్సిమం అయితే పూర్తి అయిపోయింది. ఇంకా చిన్న చిన్న బ్యాలెన్స్లు తప్ప అన్నీ కూడా పెద్ద వర్క్ అయితే పూర్తి అయిపోయింది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ లెఫ్ట్ సైడ్ ఈ వంతెన మీద నుంచి అయితే లారీలు అయితే రాకపోకలు అయితే సాగిస్తున్నాయి. కన్స్ట్రక్షన్ పర్పస్ మీద అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఈ రైట్ సైడ్ వంతెన మీద అయితే ఎటువంటి రాకపోకలు అయితే లేదు. లెఫ్ట్ సైడ్ వంతెన మీద మాత్రం ఆ లారీలు వెళ్ళేలాగా కొంచెం ఏర్పాట్లు అయితే చేసుకోవడం జరిగింది. మనకి ఇక్కడ కనిపిస్తుంది విటిపిఎస్ కెనాల్. కృష్ణానదిలో నుంచి మనకి విటిపిఎస్కి అయితే ఇందులో అయితే వాటర్ అయితే వెళ్తుంది. ఇక్కడ విషయం ఏంటంటే ఇది డౌన్కి వెళ్తూ ఉంటే, అంటే కృష్ణానది ఇప్పుడు ఈ వైపు ప్రవహిస్తుంది, ఈ కెనాల్ అయితే పైకి, అంటే ఇది కెనాల్ పైకి ప్రవహిస్తుంది, కృష్ణానది ఇక్కడ మనకి కిందకి ప్రవహిస్తుంది అన్నమాట. ఇంకొక 4 నెలల్లో ఈ వంతెన పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తుందని అంచనా వేస్తున్నారు. అది లేట్ అయ్యిందంటే ఆ తర్వాత వేరే విషయం అనుకోండి. ప్రస్తుతం అయితే ఈ బ్లాక్స్ పెట్టే వర్క్ అంతా కూడా 99.99% అయితే పూర్తి అయిపోయింది. చిన్న చిన్న విషయాలు తప్ప, అక్కడ చివరిన జాయింట్లు తప్ప మిగతాదంతా కూడా మనకి మొత్తంగా వర్క్ అయితే పూర్తి అయిపోయింది. తర్వాత రోడ్డు పనులు మాత్రమే బ్యాలెన్స్ మాట. ఇది కృష్ణానది మీద నిర్మిస్తున్న వంతెన పనుల వివరాలు అయితే. ఇక్కడ బ్రిడ్జ్ పనులు పూర్తి అవ్వలేదు, కానీ బ్రిడ్జ్ మీద కన్స్ట్రక్షన్ లారీలు అయితే రాకపోకలు అయితే సాగిస్తున్నాయి. అటువంటి ఐరన్ గడ్డర్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది వాటికి ప్రత్యేకంగా వెహికల్ వెళ్ళడానికి. మనం ఇక్కడ చూడొచ్చు వీడియోలో. ఇది మనం చూస్తే చిన్నగా కనిపిస్తుంది, కానీ ఇది చాలా పెద్ద గ్యాప్ అయితే ఉంది. అది దాని మీద నుంచి కూడా ఒక్కసారి ఒక వెహికల్ మాత్రం వెళ్తూ ఉంటుంది. ఏదో ఆపోజిట్లో రెండు డైరెక్షన్లో అయితే రావడానికి అయితే ఉండదు. ఒక్కసారి ఒక వెహికల్ మాత్రమే వెళ్ళడానికి అయితే ఉంటుంది. మనం చూస్తే ఆ రకంగా అయితే ఈ వంతెన మీద లారీలు అయితే రాకపోకలు అయితే జరుపుతున్నాయి.